praja pilupu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో మెగా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ లో భాగంగా పదహారు ఎకరాలలోఆయిల్ ఫామ్ మొక్కలను నాటే కార్యక్రమంలో పాల్గొన్న గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగు కోసం డ్రిప్ ఎనభై నుంచి వంద శాతం వరకు మొక్కలపై తొంభై శాతం సబ్సిడీ ఇస్తుందని, అలాగే మొక్కలు నాటిన నాలుగు సంవత్సరాలు వరకు ఎకరానికి సంవత్సరానికి నాలుగు వేల రెండు వందల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేస్తుందని తెలిపారు. ఈ ఆయిల్ ఫామ్ తోటలను సాగు చేస్తూ రైతులు ఆర్థికంగా ఎదగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సంచాలకులు అనిల్ కుమార్, ఏసీఎస్ పిఏసిఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి, మండల వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
గౌరవ గజ్వేల్ మార్కెట్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మెగా ప్లాంటేషన్ ఆయిల్ పామ్లో భాగంగా ఈరోజు ఈ తిమ్మాపూర్ గ్రామంలో మనము ఆయిల్ పామ్ ప్లాంటేషన్ అనేది పదహారు ఎకరాల్లో చేయడం జరుగుతూ ఉన్నది. గవర్నమెంట్ పెద్ద స్థాయిలో సబ్సిడీ ఇచ్చి మనం రైతుల్ని ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి తోటి రైతులు కూడా దీన్ని చూసి ఖచ్చితంగా అందరు రైతులు ముందుకు వస్తే ఆయిల్ పామ్ అనేది విస్తీర్ణం పెరిగి రైతుకు మంచి లాభం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ప్లాంటేషన్లో భాగంగా అని వేణుగోపాల్ అన్న రైతు ద్వారా ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరిగింది. దీనికి వచ్చిన ఏడీ గారు మరియు ఏవో గారు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఆయిల్ ఫామ్ వాళ్ళందరికీ అందరూ రైతులను బాగా ప్రోత్సహించుకుంటూ మా మండలంలో అధికంగా జగదేవ్పూర్ మండలంలో ఈ ఇప్పటి వరకు ఐదు వందల డెబ్బై ఎకరాల ఆయిల్ తోటకు అందరినీ ఆయిల్ తోటలు పెట్టుకుంటారు రైతులను ప్రోత్సహించినందుకు వాళ్ళకు మొదలు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇలాగే మా రైతులను ఇట్లా డైవర్షన్ చేసుకుంటూ మా రైతులు ధనికులుగా అవడానికి ఈ వాణిజ్య పంటల తరపు మలుస్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, వాళ్లకు అందరూ రైతులందరూ సహకరించి ఈ పత్రికా సోదరుల ద్వారా మేము తెలియజేయాలంటే ముఖ్యంగా రైతులకు వీటి వీటి విశేషాలు, వీటి ద్వారా లాభాలు, దీని ద్వారా వచ్చే లాభాలు, ఎలాంటి క్రాప్ వేసుకుంటారు, అంతర పంటలు వేసుకుంటారని మీరు పదే పదే ఏదైనా తోటల కాడికి రైతులతో అనుభవాలు పంచుకుంటారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తాం.